Audio Jungle. Audio Jungle.
పార్వతీపురం మున్సిపాలిటీ నవరి కాలనీలో 6వ వార్డు వీధిలో మరి ఈరోజు దాదాపు 9 రోజుల నుండి అక్క చెల్లెమ్మలు మంచినీటితో చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మరి ఈరోజు కూడా మంచినీళ్ళు ఇవ్వలేదు. మరి అలాగే నిన్న మున్సిపాలిటీ డిఏ శ్రీనివాసరావు కూడా తెలియజేయడం జరిగింది. మరి ఈరోజు ఇస్తామన్నారు, వాటర్ ఇంతవరకు ఇవ్వలేదు. తక్షణమే మంచినీటి సమస్య తీరుస్తారని మున్సిపాలిటీ అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా చెప్పడం జరుగుతుంది. సభాముఖంగా లేని బెడలు పెద్ద ఎత్తున ఆందోళన చేసి ధర్నాలు చేస్తామని చెప్తున్నాం. ఇప్పటికే ఆల్రెడీ వర్షాలు స్టార్ట్ అయ్యి జ్వరాలు, విష జ్వరాలు వచ్చే పరిస్థితి ఉంది. వాటర్ కలుషితం అవుతుంది కనుక మంచినీరు అందిస్తారని మున్సిపల్ అధికారులు చెప్పడం జరుగుతుంది. అలాగే సిపిఎం లిబరేషన్ పార్టీ, అప్పర్పి సంఘం, జలగడ్ సబ్ డివిజన్, పార్వతీపురం, మన్యం జిల్లా.